Hi, hello, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మా ఇంట్లో రెగ్యులర్గా మా అత్త ప్రిపేర్ చేసే ఆవపిండి majjiga pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మజ్జిగ పులుసుల్లో మనం చాలా రకాలు ప్రిపేర్ చేసుకుంటాం. డిఫరెంట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదట స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని అందులోనే పది నుంచి పదిహేను దాకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా కారం కావాలనుకుంటే ఇంకా ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. మీరు ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని వేరొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లార్చుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ లీటర్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగులో గడ్డలు లేకుండా బీటర్తో స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నప్పుడు పెరుగు మొత్తం క్రీమీగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు అందులోనే మనం తగినన్ని నీళ్లు పోసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను గ్రైండ్ చేసినప్పుడు వేసాను కాబట్టి నేను యాడ్ చేయడం లేదు. ఇందులో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసి చల్లార్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవపిండి. ఇది కొంచెం క్వాంటిటీలో గ్రైండ్ చేసుకోవాలంటే కష్టం కాబట్టి నేను మొదటే ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాల్ని గ్రైండ్ చేసుకున్నాను. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇది మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఆవపిండిని ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని అందులోనే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్స్ని యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులోనే మనం ఒక టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, నేను కొంచెం తక్కువగానే యాడ్ చేశాను. ఇందులో ఆవాలు, పచ్చిమిర్చి మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఇది వేగడానికి ఎక్కువ టైం పట్టదు. ఇందులో పసుపు యాడ్ చేసుకున్నాం కదా, అది కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే మనం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి బాగా వేయించి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ వేయించిన మిశ్రమాన్ని మొత్తం మజ్జిగలో యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను పసుపు తక్కువ యాడ్ చేశాను కాబట్టి చూడ్డానికి నార్మల్గానే ఉంది. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక కప్పు దాకా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఆవపిండి majjiga pulusu అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks for watching and please do subscribe. Thank you.